తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షలకు పైగా జనాభా గల మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పించి హోం శాఖను కేటాయించాలని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ గజ్జల కాంతం, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పిడమర్తి రవి రాష్ట్ర ప్రభుత్వానికి, ఏఐసీసీ నాయకులు రాహుల్ గాంధీకి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఇటీవల జరిగిన సరస్వతి పుష్కరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించినప్పుడు స్థానిక ఎంపీ గడ్డం వంశీని ఆహ్వానించలేదన్న నెపంతో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ రాష్ట్రంలో మాల సంఘాలను రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీని, IT మంత్రి శ్రీధర్ బాబుని ఇరుకున పెట్టాలని కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. పెద్దపల్లిలో గడ్డం వంశీ గెలవడానికి ముఖ్య కారణం మంత్రి శ్రీధర్ బాబు అని తెలిపారు. తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని నవ్వుల పాలు చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఇష్టం లేకుంటే బిజెపి పార్టీలోకి వెళ్లిపోవచ్చని అన్నారు.
మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ మరి తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు జాతి విషయంలో పిడమర్తి రవి గారు మాట్లాడినట్టు మరి ఆయన ఒక తెలంగాణ ఉద్యమకారునిగా, మరి మాదిగ జాతి కోసం ఉద్యమం చేసిన నాయకుడిగా ఆయన ఖచ్చితంగా ఈ జాతికి మంత్రి పదవి రావాలనే విషయాన్ని మరి ఆయన పూర్తి స్థాయిలో మీకు చెప్పడం జరిగింది. దాన్ని ఒకసారి మీకు కూడా నేను గుర్తు చేద్దామని చూస్తున్నా. ఒక రెండు విషయాలు మీడియా మిత్రులకు మీడియా ద్వారా చెప్పాలనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం ఈ రాష్ట్రంలో డెబ్బై శాతం మాదిగ మాదిగ ఉపకులాలు ఉన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్నటువంటి మాదిగ జాతికి మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా అడగడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి గారిని, మా హైకమాండు మా రాహుల్ గాంధీ గారిని మేము వారిని కోరుతున్నాం. ఖచ్చితంగా డెబ్బై శాతం ఉన్నటువంటి ప్రజలకు మరి న్యాయం చేస్తారని, ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తారని మేము అనుకుంటున్నాం. అయితే ఇయర్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ఇందిరాగాంధీ అప్పటి నుండి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి ఈ దేశం మొత్తంలో చమార్సు నెహ్రూ గాంధీ గారి కానుంచి, నెహ్రూ గారి కానుంచెల్లి, ఇందిరమ్మ కానుంచెల్లి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు చమార్స్ అంతా. ఇప్పటిదాకా చమార్సు కాంగ్రెస్ పార్టీ అంటేనే చమార్సు, చమార్స్ అంటేనే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మా హైకమాండ్ కూడా గుర్తు పెట్టుకోవాలని అనుకుంటున్నాం. అయితే మా ఎమ్మెల్యేలంతా కూడా ఇవాళ సాయంత్రం ఢిల్లీకి బయలుదేరుతున్నారు. మేము కూడా హైకమాండ్కు విజ్ఞప్తి చేయడం కోసం రేపు పొద్దున మేము కూడా ఢిల్లీ బయలుదేరాలనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. మా ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం. కానీ కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడుస్తున్నటువంటి కొంతమందిని, కాంగ్రెస్ పార్టీని అవసరాల కోసం వాడుకు వచ్చినటువంటి కొంతమందిని మా హైకమాండ్ నమ్మకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ